ఫస్ట్, పండగ అంటే ఏంటి? ఒక ప్రత్యేకమైన సందర్భాన్ని ప్రత్యేకమైన రోజున కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరితో కలిసి ఆనందంగా జరుపుకునే ఒక వేడుక. బేసిక్గా పండగలన్నీ కూడా ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన మతపరమైన వేడుకలే. అయితే ఒక్కో పండగ జరుపుకోవడం వెనుక ఒక్కో రకమైన కారణం ఉంటుంది. కొన్ని చారిత్రాత్మక కారణాలతో జరుపుకుంటే మరికొన్ని పురాణాల ఆధారంగా జరుపుకునేవి ఉంటాయి. మరికొన్నింటిని ప్రకృతికి అనుసంధానించి జరుపుకునేవి కూడా ఉంటాయి. అలాంటి ప్రకృతి సంబంధమైన పండగే సంక్రాంతి. అయితే సంక్రాంతి పండగను జరుపుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడంటే మనం రకరకాల పనులు చేసి డబ్బులు సంపాదించుకుంటున్నాం. కానీ ఒకప్పుడు అందరి జీవనాధారం వ్యవసాయమే. అలా వ్యవసాయం చేయడం వల్ల వచ్చిన పంట ఈ టైంకి రైతుల చేతికి అందుతుంది. అలాంటి వ్యవసాయం చేయడానికి బేసిక్ నీడ్స్ ఏంటి? ఫస్ట్ భూమి, తర్వాత సూర్యకాంతి, నీరు, పశువులు. కాబట్టి రైతుల చేతికి పంట వచ్చిన ఆనందంలో వాటన్నింటికీ గ్రాటిట్యూడ్ తెలుపుకోవడానికి జరుపుకునే పండగే సంక్రాంతి. ఇది చరిత్రపరంగా చూసుకుంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించిన రోజు కాబట్టి సంక్రాంతి జరుపుకుంటారు. అయితే ఇది తలకాయ లేనోళ్ళు చెప్పే తలతిక్క మాటలు. ఎందుకంటే విశ్వంలో రాశులనేవి ఎక్కడా లేవు. ఉంటే అవి ఎక్కడున్నాయో వాళ్ళే చూపెట్టాలి. కాబట్టి ఈ అబద్ధాలని నమ్మాల్సిన అవసరం లేదు. సంక్రాంతి అంటే ప్రకృతికి కృతజ్ఞతలు తెలుపుకోవడం. అయితే అది రాను రాను రకరకాలుగా రూపాంతరం చెందుకుంటూ ఈరోజు మనం చూస్తున్న కోడి పందాలు, సినిమా రిలీజుల దాకా వచ్చింది. ఇక ముందు ఇంకెన్ని ఈ పండుగలో యాడవుతాయో చూడాలి. సంక్రాంతి అనే పదం సంస్కృతంలో రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. సమ్ అంటే తోడు, క్రాంతి అంటే మార్పు. సంక్రాంతి అంటే ఒక దశ నుండి మరో దశకి మార్పు చెందడమని అర్థం. సంక్రాంతిని 3 రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. భోగి అంటే భోగం లేదా ఆనందం అని అర్థం. ఈ రోజున ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నింటినీ బయటేసి నిప్పు పెడతారు. దీని ఉద్దేశం ఏంటంటే నీలోని పాత ఆలోచనలని, అలవాట్లని వదిలేసి కొత్త ఆలోచనలని, అలవాట్లని జీవితంలోకి welcome చేయడం. ఇక సంక్రాంతి రోజున ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకోవడం చేస్తారు. అంటే వ్యవసాయానికి ప్రకృతికి విడదీయరాని సంబంధం ఉంది. కాబట్టి సూర్యునికి, వర్షానికి, భూమికి పూజలు చేస్తారు.
కనుమ రోజున పశువులను అలంకరించి వాటికి కూడా పూజలు చేస్తారు. పంట వచ్చి సమృద్ధిగా ఉంటుంది కాబట్టి పిండి వంటలు చేసుకుంటారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులంతా కలిసి భోజనం చేస్తారు. తర్వాతి కాలంలో పతంగులు ఎగురవేయడం స్టార్ట్ అయింది. అంటే మనిషి స్వేచ్ఛగా ఉండాలనుకోవడానికి ఈ పతంగులు చిహ్నాల్లాంటివి. ఆ తర్వాత ఇదంతా ఇప్పుడు పెద్ద బిజినెస్ అయిపోయింది అనుకోండి. ఇలా ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి స్టార్ట్ చేసిన ఆచారం కాస్త హరికథలు, ముగ్గులు, కొత్త బట్టలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, పశువుల పోటీ, జూదం, తాగి తందనాలాడడం, సినిమా రిలీజులు అక్కడి దాకా వచ్చింది. ఇండియా ప్రధానంగా వ్యవసాయాధారిత దేశం కాబట్టి సంక్రాంతిని తెలుగు వాళ్ళే కాదు, ఇంకా చాలా ప్రాంతాల్లో జరుపుకుంటారు. దీన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగలని, కర్ణాటకలో ఎల్లు బెల్లా అని, గుజరాత్లో ఉత్తరాయణ అని, పంజాబ్లో లోహ్రీ అని, బీహార్, ఉత్తరప్రదేశ్లో సంక్రాంతి అని రకరకాల పేర్లతో రకరకాల ఆచారాలతో జరుపుకుంటారు. ప్రధానంగా ఇది హిందువులు జరుపుకునే పండగ. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పండగ రోజున ప్రత్యేకంగా ఉండి మిగతా రోజులు ఏదో అలా ఉండడం కాదు. నీ మనసు బాగుంటే ప్రతిరోజు పండగే. నువ్వు జీవించి ఉన్న ప్రతిరోజుని ఆనందమయం చేసుకోవడానికి, ప్రతి క్షణాన్ని ఆస్వాదించడానికి జీవితమే ఒక గొప్ప సందర్భం. కాబట్టి ఈ 3 రోజుల్నే కాకుండా ప్రతి క్షణాన్ని గొప్పగా ఆస్వాదించు, ప్రతిరోజుని పండగలాగే అనుభవించు.